మన చిరకాల ఆప్తమిత్రుడు Russia అధ్యక్షుడు Putin పర్యటన పూర్తయింది. ఈ పర్యటన సందర్భంగా అనేకమైన ద్వైపాక్షిక ఒప్పందాలు జరిగినాయి. రక్షణ రంగంలో, ఇంధన రంగంలో, వ్యవసాయ రంగంలో, వైమానిక రంగంలో, నౌకాదళ రంగంలో, వీటన్నిటిలో అనేకమైన రంగాల్లో రెండు దేశాలు కూడా ఒప్పందాలు చేసుకున్నాయి. సుమారుగా ఒక 28 ఒప్పందాలు అయినాయి. రాబోయే రోజుల్లో $100 మిలియన్ ఎకానమీ దిశ, అంటే రెండు దేశాల మధ్య వాణిజ్యం $100 మిలియన్ చేరుకునే విధంగా ప్రణాళికలు చేయడం జరిగింది. ఇప్పటికే మనకి చైనాతో $100 మిలియన్ పైనే ఇప్పటిదాకా మనం వాణిజ్యం ఉంది. అమెరికాతో కూడా $100 మిలియన్ పైనే ఉంది. కానీ రష్యాతోటి ఇప్పుడు $100 మిలియన్ వెళ్ళటానికి మనం సిద్ధపడుతున్నాం. సో రక్షణ పరంగా కూడా అన్నిటికన్నా ముఖ్యంగా మా Putin చెప్పిన ఒక మంచి మాట ఏంటంటే, కలిసి సాగుదాం, కలిసి ఎదుగుదాం. ఈ కొటేషన్ ఏదైతే ఉందో, కలిసి సాగుదాం కలిసి ఎదుగుదాం అనే కొటేషన్ ఏదైతే ఉందో, ఈ రెండు దేశాలు ఎంత కలిసిమెలిసి పనిచేస్తున్నాయి అనేది మనకి ఉదాహరణ. అంటే ఈ Russia భారత్ల మధ్య సంబంధం ఈరోజు కొత్తగా వచ్చింది కాదు. నెహ్రూ కాలం నుంచి, ఇందిరా కాలం నుంచి అలా కంటిన్యూ అవుతుంది. అటువైపు రష్యాలో కూడా క్రుశ్చేవు, గోర్బచేవు, బ్రెజ్నేవు ఆ టైం నుంచి కూడా అలా కంటిన్యూస్గా మనం చేసుకుంటూ వస్తున్నాం. కొద్దిగా ఏంటంటే గోర్బచేవ్ తర్వాత Russia విడిపోయిన తర్వాత అమెరికా వైపు మనం ఎక్కువ వెళ్ళటం జరిగింది. అప్పుడు అంతకుముందు అమెరికాతో పెద్ద సంబంధాలు ఉండేవి కాదు, రష్యాతోటి మనకు ఎక్కువ సంబంధాలు ఉండేవి. అసలు మనం ఈరోజు ఇన్ని శాటిలైట్లు ఎగరేస్తున్నాము అంటే దాని వెనకాల Russia కృషి చాలా ఉంది. బిల్ క్లింటన్ టైంలో అమెరికాతోటి మనకి సంబంధాలు బాగా పెరిగినాయి. కానీ మళ్ళీ తర్వాత కాలంలో ట్రంప్ వ్యవహార శైలి, ఈ మధ్యకాలంలో అయితే ట్రంప్ వ్యవహార శైలి వల్ల పూర్తిగా అసలు అమెరికాతో సంబంధాలు బాగా దెబ్బతిన్నాయి. అయినా కూడా తప్పనిసరి పరిస్థితుల్లో అమెరికాతోటి మనం ఎంతో కొంత మనం ట్రావెల్ అవ్వాల్సిన అవసరం ఉంది. అంత మాత్రం చేత ఎక్కడా కూడా మనం రష్యాని ఎక్కడ తగ్గించలేదు. రష్యాకి అవసరం ఉన్న సందర్భంలో మనం రష్యాకి అండగా నిలిచాం. Russia కూడా మనకి అనేక సందర్భాల్లో అండగా నిలిచింది. యుఎన్ఓలో మనకి వ్యతిరేకంగా అమెరికా లాంటి దేశాలు కొన్ని సందర్భాల్లో తీర్మానాలు ప్రవేశపెడితే వీటో చేసి మరీ వాటిని ఆపింది.
మొన్న కూడా లేటెస్ట్గా మనకి పాకిస్తాన్తో యుద్ధం అప్పుడు మనకి సహాయపడింది ఏదయ్యా అంటే Russia పంపించిన S-400లే మనకి కంచుకోటలాగా మనకి అడ్డంగా నిలిచినాయి. సో అంత మన రెండు దేశాల మధ్య మొదటి నుంచి అంత ఉంది. ఈవెన్ చైనాతో కూడా, చైనాకిను రష్యాకి మధ్య చాలా దగ్గర సంబంధాలు ఉన్నాయి. కానీ అంతకన్నా ఎక్కువ దగ్గర సంబంధాలు మనకిను రష్యాకి ఉన్నాయి. ఎందుకంటే చైనాకి భారతదేశానికి ఎప్పుడు విభేదాలు వచ్చినా కూడా Russia భారతదేశం వైపునే ఉంటూ వస్తుంది. సో ఆ స్థాయిలో రెండు దేశాలకు సంబంధాలు ఉన్నాయి. అట్లాంటి ఆప్తమిత్రుడు వచ్చిన సందర్భంలో Modi గారు కూడా మొత్తం అంతా కూడా అంటే ప్రోటోకాల్ అంతా పక్కన పెట్టి తను స్వయంగా వెళ్ళి Putinని ఆహ్వానించడం, ఆలింగనం చేసుకోవడం, ఇదంతా ఒక ఎత్తు అయితే, అది అయిపోయిన తర్వాత మామూలుగా అసలు రష్యన్ అధ్యక్షుడు సెక్యూరిటీ అంటే మామూలుగా ఉండదు, వాళ్ళ కార్లే వస్తాయి. దానికి Russia అధ్యక్షుడు వచ్చే ముందే వాళ్ళకి ఫుల్ సెక్యూరిటీ ఉండే బుల్లెట్ ప్రూఫ్ కార్లు అవన్నీ కూడా ముందే వస్తాయి. అది అమెరికా వచ్చే అధ్యక్షుడు వచ్చినా అది జరుగుతుంది, Russia అధ్యక్షుడు వచ్చినా అది జరుగుతుంది. కానీ ఆ కారు ఉండి కూడా ఏ బుల్లెట్ ప్రూఫ్ లేని కారులో Modi గారితో పాటు టయోటా కారులో మన వాళ్ళు ఏదో అక్కడ పెట్టుకున్న కారులో దాంట్లో ఆ క్యాన్వాయ్లో Modi గారితో కలిసి Russia అధ్యక్షుడు రావడం అంటే చిన్న విషయం కాదు. ఎందుకంటే చాలా పెద్ద థ్రెట్ ఉంది Russia అధ్యక్షుడికి. ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాలు Russia అధ్యక్షుడిని చంపేయడానికి టార్గెట్ చేసినా, ఇంతకుముందు కూడా Russia అధ్యక్షుడి మీద అనేక సందర్భాల్లో చంపేయడానికి ప్రయత్నాలు కూడా జరిగినాయి. అయినా కూడా భారత్కి రాగానే సెక్యూరిటీని కూడా లెక్క చేయకుండా తన సొంత కారుని బుల్లెట్ ప్రూఫ్లు ఫుల్ సెక్యూరిటీ ఉండే, ప్రపంచంలోనే అత్యంత సెక్యూరిటీ ఉండే కారుని కూడా వదిలేసి సామాన్యమైన కారులో Modi గారితో పాటు Putinని ఎక్కి రావడం అంటే భారత్ విషయంలో ఎంత నమ్మకం ఉన్నది, భారతదేశం అంటే రష్యాకి ఎంత నమ్మకం ఉన్నది, Modi గారు అంటే Putinకి ఎంత నమ్మకం ఉన్నదని ప్రపంచవ్యాప్తంగా ఒక మెసేజ్ని పంపించడం. ఎవ్వరు ఇంకా ఇంతకన్నా చెప్పలేరు, మాటల్లో కాదు చేతల్లో చేసి చూపిస్తున్నాం మేము, మా బంధం ఎంత దృఢమైనది అంటే ప్రాణాలకు కూడా తెగించి ఒకళ్ళ మీద ఒకళ్ళు కాన్ఫిడెన్స్, అంత కాన్ఫిడెన్స్ ఉంది ఒకళ్ళ మీద ఒకళ్ళకి అని చూపించిన వైనం అది. దాంతో అసలు మొత్తం ప్రపంచ దేశాలన్నీ షాక్ అయిపోయినాయి. అసలు ఏంటి Russia అధ్యక్షుడు ఏంటి తన కారును వదిలేసి ఈ కారులో వెళ్ళటం ఏంటని. అంతకుముందు చైనాలో Russia అధ్యక్షుడి కారులో మన ప్రధానమంత్రి ఎక్కడం మనం చూసాం. అది మన ప్రధానమంత్రికి ఇంకా సెక్యూరిటీ ఇవ్వడానికి ఆ రోజున అది చేశారు Putin గారు. అలాంటి Putin గారు ఈరోజు తన సెక్యూరిటీని కూడా వదిలేశారు. ఆ రోజు Modi సెక్యూరిటీ కోసం తన కారుని ఇచ్చిన, తన కారులో తీసుకెళ్ళిన Putin గారు ఈరోజు తన సెక్యూరిటీని కూడా వదిలేసి నమ్మకంతో Modi గారితో కలిసి ఢిల్లీ వీధుల్లో తిరిగారంటే ప్రపంచానికి ఒక అద్భుతమైన మెసేజ్ వెళ్ళింది దీని ద్వారా. ఈ బంధాన్ని ఎవ్వరూ ఏమీ చేయలేరు, చరిత్ర పుటల్లో నిలిచిపోయే ఒక బంధం రెండు దేశాల మధ్య అనేది ఇది ప్రూవ్ చేసింది. సరే, సహజంగా రక్షణ రంగం విషయానికి వచ్చినా లేదంటే సొంతంగా ఎవరి విషయాలు వాళ్ళకి వచ్చినా కానీ కొన్ని ఇబ్బందులు కూడా ఉన్నమాట వాస్తవం. కానీ ఈ సందర్భంలో అవి మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. కానీ ఓవరాల్గా మంచి మెసేజ్ని రెండు దేశాలు పంపించినాయి ప్రపంచానికి. అమెరికా మా మధ్య బంధాన్ని విడదీయలేదు అని చెప్పి పంపించినాయి. At the same time China కూడా ఈ మీటింగ్కి సంబంధించి ఒక ట్వీట్ చేసింది, అంటే పేపర్లో కూడా వచ్చింది అది. అంటే ఏ దేశము కూడా ఒంటరి దేశం కాదు ప్రపంచంలో అని చెప్పి పుతిన్ గారు ప్రూవ్ చేశారు భారత్కి పర్యటించడం ద్వారా అని చెప్పి చైనా రెస్పాండ్ అయింది. అంటే భారతదేశాన్ని ఒంటరికి చేద్దామని చెప్పి అమెరికా ట్రంప్ ప్రయత్నం చేసినా కూడా పుతిన్ గారు వచ్చి అలాంటి ఆటలు సాగనివ్వలేదు, ట్రంప్ ఆటలు సాగనివ్వలేదు, యూరోపియన్ యూనియన్ ఆటలు సాగనివ్వలేదు, నాటో ఆటలు సాగనివ్వలేదు అని చెప్పి చైనా కూడా రెస్పాండ్ అయింది. సో ఆ స్థాయిలో రెస్పాన్స్ వస్తున్నాయి. అసలు ట్రంప్ అయితే మాత్రం అసలు ఉడికిపోతున్నాడు, కొత్త కొత్త కొత్తలు ఆడిపోతున్నాడు, ఏం చేయాలో కక్కలేక మింగలేక అన్నట్టుంది. ఎంత మన మీద శాంక్షన్స్ వేసినా కూడా, ఆంక్షలు వేసినా కూడా మనం తగ్గకుండా Russia చమురు కొంటున్నాం. మనం అవసరమైతే 50% సుంకాలు భరిస్తామని చెప్పి ట్రంప్ వేసిన సుంకాలు భరిస్తూ కూడా మన Russia దగ్గర ఆయిల్ కొంటున్నాం. అయితే Russia ఏం తగ్గలేదు, Russia కూడా మనకు అంతకంత హెల్ప్ చేస్తుంది. మిగతా దేశాలకు అమ్మే రేటు కన్నా కూడా మనకి చాలా తక్కువ రేటుకి మనకి ఆయిల్ ఇస్తుంది. దానివల్ల ఏమవుతుందంటే మనం మనకు కావాల్సిన ఆయిల్ కన్నా కూడా ఎక్కువ ఆయిల్ తీసుకుని మనం మళ్ళీ ఆయిల్ని మనం రీఫైన్ చేసి మళ్ళీ వేరే దేశాలన్నిటికీ మనం ఎక్స్పోర్ట్ చేస్తున్నాం. సో ఆ విధంగా మనకి ఆ మనీ అనేది మనకి జనరేట్ అవుతుంది, ఎక్స్ట్రా మనీ మనకి జనరేట్ అవుతుంది. సో అందువల్ల మన మీద ట్రంప్ ఆంక్షలన్నీ పెద్దగా పనిచేయట్లా. అందుకనే మన గ్రోత్ రేట్ కూడా ఇప్పుడు 8.2కి వచ్చిందంటే కారణం, ఆ కారణాల్లో అది కూడా ఒకటి. ట్రంప్ విధించిన ఆంక్షలు కూడా తోసిరాదని మనం 8.2 గ్రోత్ రేట్ సాధించామంటే చాలా చిన్న విషయం కాదు. ఇంకా మనకి మిగిలిపోయింది ఒకటే, ఇప్పుడు ఆ డాలర్ తోటి మన రూపాయి విలువ తగ్గిపోతుంది. దాన్ని కనుక కొంచెం కంట్రోల్ చేసుకోగలిగితే ఇక మన దేశాన్ని ఆపేవాళ్ళు లేరు. ఓవరాల్గా మిత్రుడికి, Russia నుంచి వచ్చిన మన మిత్రుడు పుతిన్కి ఘనంగా స్వాగతం చెప్పాం. అంతే ఘనంగా రాష్ట్రపతి భవన్లో విందించి అంతే ఘనంగా వీడ్కోలు కూడా చెప్పాం. రెండు రాష్ట్రాల, రెండు దేశాల యొక్క బంధాలు ఈ పర్యటనతో ఇంకా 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 చాలా బలపడినాయి, రాబోయే రోజుల్లో ఇంకా బలపడబోతున్నాయి. సో అది వీటన్నిటికన్నా కూడా ఒక మంచి మెసేజ్ని మనం ప్రపంచానికి పంపించగలిగాం. ఇది మన దేశం విశ్వగురు అవ్వడంలో చాలా సహాయపడుతుంది రాబోయే రోజుల్లో అంటాం, ఎలాంటి సందేహం లేదు. ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ అభిప్రాయాలు ఏంటంటే కామెంట్ రూపంలో తెలియదు. అలాగే ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. దానికన్నా ముఖ్యంగా మన ఛానల్ని ఇప్పటిదాకా చూసిన ప్రతి ఒక్కళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.